Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, ఈరోజు దువ్వూరు మండలం, దువ్వూరు గ్రామం, చాగలమర్రి వెళ్ళే రూట్లో హైవే దగ్గర ఆంజనేయ స్వామి దేవాలయం ఆనుకొని ఇంచుమించుగా ఒక వారం నుంచి పాలపల్ల దూడలు, తరుపులు అన్నీ వస్తున్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కవల దూడలండి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రెండు తరుపు దూడలే అండి. కపిల తరుపు దూడలు ఇంచుమించుగా రెండు ఒకే కలర్ను కలిగి ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోగలరు. ఇది వచ్చేసి కోడదూడ అండి.
జెర్సీ అయ్యి జెర్సీ.
ఇక్కడికి ఒకటి పెద్ద సైజు గల ఒంగోలు జాతి ఆవు కూడా రావడం జరిగిందండి. దీంతోపాటు కపిల తరుపు దూడలు, ఒకటి ఒంగోలు కోడ కొత్తగా వచ్చాయండి మళ్ళీ ఇవి. ఫ్రెండ్స్, ఇంకో లోడ్ కూడా వచ్చిందండి. సుధాకర్ అన్న గారు ఇంకో లోడ్ కూడా తెప్పించారు. ఇంచుమించుగా మంచి సైజు కలిగిన సంవత్సరంలోపు కోడదూడలండి ఇవి. వ్యవసాయానికి ప్లస్ మీకు బండకు కావాల్సిన మంచి సైజు కలిగినటువంటి కోడదూడలు రావడం జరిగింది. ఇవి ఉదయం నైట్ అంతా ఈగలకు కొద్దిగా ఇబ్బంది పడ్డాయేమో, పగలంతా ప్రశాంతంగా పడుకున్న తిరుగుతున్నాయండి. వీటిని లేపి వీడియో తీయాలంటే నాకు కూడా మనసు రావడం లేదు. ఫ్రెండ్స్ చూడండి, మంచి మంచి పుల్లది ఎర్రబట్ట కలిగినది కొత్తగా వచ్చాయండి ఇవి. చూడండి ఫ్రెండ్స్, మంచి పాల పుల్ల దూడలండి ఇవి. జతగా అయినా తీసుకోవచ్చు, విడిగా అయినా తీసుకోవచ్చు అండి. మంచి మంచి సైజులు కలిగి ఉన్నాయండి. మంచి రేట్లతో ఇస్తున్నారు. దసరా సందర్భంగా రెండు లోడ్లు వచ్చాయండి. ఎవరికైనా పశు ప్రేమికులు ఉన్నా సరే ఎవరైనా వచ్చి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. సింగిల్గా అయినా సరే, జతగా అయినా సరే తరుపులు ఉన్నాయండి. దాంతోపాటు మంచి చూడండి ఫ్రెండ్స్, నైట్ అంతా ఈగలకు కష్టపడి తెల్లవారుజామున 8 గంటల ప్రాంతంలో చల్లగా వాతావరణంలో ప్రశాంతంగా పడుకుని అమరిస్తున్నాయండి. ఈయనే అండి సుధాకరు.